హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు మీరు మీరుగానే ఉంటారు, ఎప్పుడైనా మురళీమోహన్గా ఉంటారు,
అది.
ఎప్పుడూ మురళీమోహన్గా ఉండరు. అలా లేదు, సహజంగా ఉండేది మీరు మీరుగానే. ఎప్పుడైనా సంకల్పం వచ్చినప్పుడు, భావాలు వచ్చినప్పుడు, లేకపోతే ఏదైనా సబ్జెక్ట్ వచ్చినప్పుడు, లేకపోతే సందర్భం వచ్చినప్పుడు మురళీమోహన్ అనుకుంటారు, మురళీమోహన్గా వ్యవహరిస్తారు. నిజానికి సహజంగా జరిగేది ఏంటంటే మీరు మీరుగానే ఉండి మురళీమోహన్తోనే వ్యవహారం జరుగుతూ ఉంటుంది. అది సహజంగా జరిగేదండి.
హ్మ్. హ్మ్.
మీరు ఆ విషయం అంటే జరిగేదాన్ని గుర్తించమని చెప్పడానికి కారణం అదే. కొత్తగా నువ్వు చేయవలసింది ఏమీ లేదు, అలాగే జరుగుతుంది. కాబట్టి దీనికి ప్రధాన ఆటంకం ఏంటి?
హ్మ్.
మనం మాట్లాడుకునే మాటల్లో గురువు గారు చెప్పిన బోధలో తనకు ప్రధాన ఆటంకం తానే అవుతున్నాడు. మరలాని తాను ఏదైనా చేయాలనుకోవడం ప్రధాన ఆటంకం అవుతుంది అనమాట. దీనికి జరిగేది ఎప్పుడు అలాగే జరుగుతుంది సహజంగా. ఇప్పుడు మీరు మంచి ఏదన్నా మీరు చాలా కార్యకర్తగా చాలా మంచి పనులు చేశారు కదా, ఏదైనా ఒక కార్యనిమగ్నంలో ఒక 1000 మందికి భోజనాలు ఏర్పాటు చేయాలనుకుందాం సపోజ్. ఆ కార్యంలో నిమగ్నం అయిపోయారు అనుకోండి, ఆ కార్యంలో నిమగ్నం అయిపోతారు మీరు. మురళీమోహన్ అనేది కూడా మర్చిపోతారండి, ఉండదు, ఆ గుర్తుండదు.
హ్మ్.
మీరు పరణ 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 ఏమి ఉండదు, ఆ కార్య నిమగ్నంలో ఉంటారంతే. వాళ్ళకి ఏ వంట వాటలు చేయాలి, ఏం చేయాలి, ఏ పదార్థాలు పెట్టాలి, ఎవరెవరికి ఇట్లా ఇందులో నిమగ్నం అయిపోతారంతే. అవునా కదండి?
హ్మ్. ఆ! సరే. ఆ!
అప్పుడు మీరు మురళీమోహన్గా ఉండడం లేదు, మీ ద్వారా కార్యక్రమం జరుగుతూ ఉంది, అలాగే జరుగుతుంది అన్నీ.
హుహు.
ఎప్పుడు మళ్ళా సబ్జెక్టుకు వచ్చినప్పుడు, మాటకు వచ్చినప్పుడు, వ్యవహారం వచ్చినప్పుడు, లేకపోతే ఏదైనా వ్యతిరేకత వచ్చినప్పుడు, ఏదైనా అక్కడ రాగద్వేషాలు చోటు చేసుకున్నప్పుడు వస్తుందన్నమాట మళ్ళీ మురళీమోహన్ అనేది.
హ్మ్.
సామాన్యంగా రాదు, ఏదైనా సందర్భానుసారంగా వస్తుంటుంది.
హ్మ్.
అవునా కాదండి?
అవునండి.
సహజంగా జరిగేది చెప్తున్నాను నేను. ఇప్పుడు నేను పనిచేసే సమయంలో సీరియస్గా పనిచేయాలి, అర్జెంటు, నేను పనిలో నిమగ్నం అయిపోయి పనిచేస్తానండి. ఇంకా నేను పని అనేది కూడా గుర్తుండదు కదా, అవసరం ఏముంటుంది, పని చేసుకుంటా పోతాం అంతే. మరలా ఎప్పుడు వస్తుంది? ఏదైనా తేడా వచ్చినప్పుడు వస్తుంది. మమ్మల్ని జరిగేది అలాగా. ఇప్పుడు అదే దాని గురించే భగవద్గీతలో మాట చెప్పారు, కర్మని చెయ్యి, దాని ఎందు ఫలమునందు అపేక్ష లేకుండా కర్మ చెయ్యి అని చెప్పడానికి కారణం అదే. అది యోగంగా మారిపోతుందండి. ఎందుకు యోగంగా మారిపోతుందంటే తను తను చూపిస్తుంది అనమాట. ఈ ఫలం మీద దృష్టి ఉంటే మళ్ళీ తన్ను గుర్తు చేస్తుందండి. ఫలాన్ని అపేక్షించేవాడు ఉండాలి కదా, వీడిని గుర్తు చేస్తుంది అనమాట. ఫలాపేక్ష ఏం చేస్తుందంటే పట్టీని గుర్తు చేస్తుందండి. ఫలాపేక్ష ఎప్పుడైతే లేకుండా కార్య నిమగ్నం అయిపోయావో నిన్ను నీవు మరిచి పనిచేస్తావు అనమాట అండి.
ఉమ్.
తన్ను తాను మరిచి పనిచేస్తాడు.
ఉమ్, బాగుంది.
ఫలాపేక్ష కూడా ఉండదు, కార్యనిమగ్నుడై ఉంటాడనమాట. సమగ్రంగా చేస్తాడు కార్యాన్ని. ఇంకా ఫలాపేక్ష ఏం చేస్తుందంటే కార్యనిమగ్నానికి భగ్నం అండి. ఇప్పుడు కూలీ మీద డబ్బుల మీద ఆధారపడిపోయిన వాళ్ళు ఈ మధ్యన చూడండి సరిగ్గా పనిచేయడం మానేశారండి. మన చిన్నప్పుడు చాలా గొప్పగా పనిచేసేవాడండి. మా చిన్నప్పుడు అయితే
అవును. అవును.
కూలీకి న్యాయం చేసేవారు అనమాట అండి. ఆ పనికి ఆ ఇచ్చుకున్న డబ్బులకి ఇంకా ఎక్కువ చేసేవారండి న్యాయం. మనకే పాపం ఎక్కువ టైం అయిపోయిందిరా అని చెప్పేసి రైతులది వదిలేసేవారండి.
అవును.
పాపం పోనేరా ఇంకా ఇంటికి పొద్దుపోతుంది తెలుపండి. మా ఇంటి కట్టేటప్పుడు కూడా అంతలా పనిచేశారండి వాళ్ళు. ఇంకొద్దులండి మరీ పొద్దుపోతుంది కదలే ఇంకేం చేస్తారు ఇద్దరు వెళ్ళండి బాబు కట్టేసి అని చెప్పేసి అనువాల్సి వచ్చేది నేను.
ఉమ్. ఉమ్.
అలా నిమగ్నమై పనిచేయడం అనమాట అండి శ్రద్ధగా పనిలో. అంటే మామూలుగా చెప్తున్నాను. ఇప్పుడు ఫలమునందు అపేక్ష పెరిగిన తర్వాత ఒక్కడైనా స్థిరంగా పనిచేస్తున్నాడండి? మామూలుగా వ్యవహారంగా మాట్లాడుకున్నాం ఉదాహరణకి.
ఉమ్.
అబ్బాయి ఎంతసేపు డబ్బులు ఎంత ఇస్తాడో ఎక్కువ ఇస్తున్నాడా లేదా అనేది చూసుకుంటున్నాడే తప్పితే పని చేయడండి అసలు.
ఇక్కడ పిల్లలు వ్యవస్థ.
ఇప్పుడు పని చేసి అంటే ఫలమునందు అపేక్ష ఏం చేసింది మీకు? ఫలమునందు అపేక్ష మిమ్మల్ని ఏం చేసిందంటే మిమ్మల్ని నిలువునా ముంచేసింది అనమాట అండి. అంటే తన స్వరూపాన్ని తనకి తెలియకుండా చేసిందండి. ఇంక తెలియదండి. ఫలమునందు అపేక్ష చేసింది కాబట్టి ఆ ఫలమునందు అపేక్షలో భాగమే పట్టాయి కూడా అంటే వ్యక్తి అంతే కదండి. ఆ ఫలం మీద అపేక్ష అంటే వీడు ఇంకా బలపడతాడు అనమాట అండి.
ఉమ్.
అహంకారం బలపడుతుంది, అహం బలపడుతుంది, తను తాను బాగా మెరుగుపరుచుకుంటాడు అనమాట అండి. అక్కడే కష్టాలన్నీ స్టార్ట్ అయిపోయాయండి, ఇబ్బందులన్నీ అక్కడే తయారైపోయాయి. ఫలమునందు అపేక్ష. కర్తృత్వ భావం లేకపోవడం వేరు, ఫలమునందు అపేక్ష లేకపోవడం వేరు. రెండు రెండు మాటలండి, ఒకే మాట కాదు. ముందు ఫలమునందు అపేక్ష లేకుండా ఉంటే తర్వాత కర్తృత్వ భావన పోతుందండి. మొదట కర్తృత్వ భావన పోదండి.
మురళీమోహన్ గారు. ముందు ఫలమునందు అపేక్ష పోయినప్పుడు తర్వాత కర్తగా తొలగుతాడు అనమాట.
అవును. ఉమ్.
తోడతానే కర్తగా తొలగలేడు, ఎందుకంటే ఫలమునందు అపేక్ష తీవ్రంగా ఉంది కాబట్టి కర్తగా ఎక్కడ తొలుగుతాడు? కర్త ఉంటే ఫలమునందు ఎప్పుడైతే ఫలమునందు అపేక్ష పోయిందో కర్తగా కూడా తొలగిపోతాడు అనమాట అండి తాను. ఇది తలచినచో కర్తను కానని ఎరుకు కలిగిరా అనిలాచల గురువు గారి మాట.
ఉమ్.
అది తలుస్తుంది అన్నమాట.
ఉమ్.
అప్పుడు దడేరు అంటే అబ్బా వీడి యొక్క సేవా దృక్పథాన్ని, వీడి యొక్క కర్త ఫలాపేక్ష రహితమైనటువంటి కర్మని చూసి అది తలుస్తుంది అనమాట. ఇది తలచినచో కర్తను కానని ఎరుకు కలిగిరా, అప్పుడు కలుగుతుంది అనమాట తాడు కర్త కాదనే విషయం తనకి. అప్పుడు దాకా తానే కర్తను అనుకుంటాడు. దానికి సహకారిగా చెప్పింది భగవద్గీతలో కొన్ని మాటలు. ఫలాపేక్ష రహితంగా కర్మ, అదే కర్మయోగం అని చెప్పేసి మొత్తం ఆ మాటలే ఉంటాయి. Telugu భగవద్గీతలో ఒక శ్లోకం ఉంటుంది, శ్రేయాన్ స్వధర్మో విఘ్న పరధర్మో భయావహ అనే శ్లోకం ఒకటి ఉంటుందండి. నీ స్వధర్మాన్ని అనుష్ఠించు, పరధర్మం ఎంత గొప్పదైనా సరే దాన్ని అనుష్ఠించొద్దు, దానివల్ల నష్టం ఉంది. నీ స్వధర్మము లో గుణము లేకపోయినా సరే స్వధర్మాన్నే పరిపాలించు, గొప్పగా ఉందని పరధర్మాన్ని అంటే ఇతరులు ఆశ్రయించే, అది రెండు రకాల అర్థాలు ఉన్నాయి. మామూలుగా వ్యవహారార్థం ఒకటి ఉంటుంది, అంతరార్థం ఒకటి ఉంది. నిజానికి మన సబ్జెక్ట్ ప్రకారంగా మాట్లాడుకోవాలనుకుంటే స్వధర్మం ఏదైతే ఉన్నదో స్వ అనే ధర్మమే స్వధర్మం, కానీ పట్టేదంతా పరధర్మం అనేది ఇది మనం మన లెక్కల్లో మనం మాట్లాడుకున్నాం. అలా కాకుండా కొంచెం బయటకు వచ్చి వ్యవహారికంగా మనం మాట్లాడుకోవాలంటే స్వధర్మము తన తండ్రి తాతల దగ్గర నుంచి వస్తుందండి, దాన్ని అనుసరించాలండి, అది స్వధర్మం అవుతుంది.
ఉమ్.
ఇప్పుడు రామాయణంలో రామచంద్ర ప్రభు ఉన్నారు, ఆయనకి స్వధర్మం తండ్రి మాటని తండ్రి ఎప్పుడో తాత ముత్తాతల దగ్గర నుంచి గౌరవ ప్రతిష్టలు కాపాడుకుంటా వస్తున్నారు. దాని గురించి ఆ ధర్మాచరణ విషయంలో తన సుఖాలని కానీ పక్కన పెట్టి దాన్ని ఆచరించడం ఆయన స్వధర్మం అయింది అనమాట అండి. ధర్మ పరిపాలన, ధర్మాన్ని అంటే స్వధర్మం అయింది అక్కడ.
ఉమ్.
అలాగే అన్నగారు అడుగుజాడల్లో నిలవడం అనేది ఈయనకి ధర్మం అయింది. ఇట్లా ఈ ధర్మం విషయంలో రామచంద్ర ప్రభు రామాయణంలో బాగా చెప్తారు.
ఓకే.
ఇంకొక మాట, రామో విగ్రహం ధర్మ అనే ఒక మాట కూడా ఉంది అక్కడ. అంటే రాముడు ధర్మమే రాముని రూపాన్ని ధరించి వచ్చింది. నాకు అర్థమైంది ఏంటంటే రామాయణం చూసిన తర్వాత రామాయణమే ధర్మము, ధర్మమే రామాయణ రూపం కథారూపంగా ఉంది. ఒక రాముడే కదా, మొత్తం అందరూ అలాగే ఉన్నారండి. ఎవరి ధర్మాన్ని ఆయన పరిపాలించారండి? కైక ధర్మాన్ని పరిపాలించింది. మందర కూడా పాపం మందర ధర్మాన్ని పరిపాలించిందండి. ఎవరి ధర్మాన్ని ఆయన పరిపాలించడమే కదండి రసవత్తరంగా ఉంటది కదా. అందులో ఎవరి ధర్మాన్ని పరిపాలించడం అని మొత్తం పోతుందండి. పాపం ఆకరణ చేసి మందరికి చాలా చివాట్లు వచ్చాయి, రాళ్లతో కూడా కొట్టి రాజ్యం నుంచి బహిష్కరించారు. కానీ మందరే లేకపోతే రామాయణమే లేదు నిజం చెప్పాలంటే.
అవునండి.
కానీ మందర స్వధర్మ పరిపాలనలో అందరికంటే శాఖశక్యంగా నిర్వర్తించినట్టేగా. అక్కడ తన ధర్మం ఏంటి, దాసిగా వచ్చి కైకేయికి ఎత్తులు మప్పి అవసరమైన సమయంలో ఈయన అరువులు పంపించే ఉపాయం చెప్పాలి. అది పటిష్టంగా చేసింది. లోక దృష్టిలో తాను నిందన వహించింది. అవునా కదండి? వ్యవహారికంగా చూసుకుంటే తన ధర్మాన్ని కరెక్ట్గా పోషించినట్ట, తప్పుగా చేసినట్ట? అలా కైకేయి కూడా. ఒకవేళ అలాగే లేకపోతే రామాయణం ఏది మీకు? ఇంతమంది మునుల్ని ఎట్లా రక్షిస్తారు ఈ వనవాసంలో, అడవుల్లో తపస్సులైనటువంటి మునులకి ఆ రాక్షస సంహారం ఎట్లా జరుగుతుంది? నిన్న వేల మంది రాక్షసులను సంహరించడానికి కదా ఉంది, వాళ్ళందరినీ ఎలా సంహరించగలుగుతాడు? ఈయన అడవికి వెళ్ళాలి కదా, వెళ్ళాలంటే ఏదో కారణం ఉండాలి కదా. కారణం ఉండాలంటే కారణానికి సంబంధించిన కథ ఉండాలి కదా. అందు గురించి అక్కడ ఆయా పాత్రోచితమైనటువంటి ధర్మాలు అనేది ఎప్పుడైతే తాను గుర్తించాడో ఏదైనా సరే సరిగానే అంతది కానీ తప్పుగా అందనమాట అండి. ఇంకా మనకి గురువుగారు తన ఫ్రేమ్లోకి ఏది వచ్చినా సరే చాలా బాగా స్వీకరిస్తారండి. నెగిటివ్గా ఉన్నా సరే బాగా స్వీకరిస్తారండి గురువుగారు. అంతే కదా, జరిగింది ఏదైనా సరే ఈశ్వరేచ్ఛ, అది ధర్మమే జయించింది, జరగాల్సి ఉంది కాబట్టి జరిగింది అంతే. దాన్ని తప్పు పట్టడానికి మనకు అధికారం లేదన్నారు. జరిగిందంటే అంతే, జరిగింది భగవదిచ్ఛ అయితేనే అలా జరుగుతుందండి. జరగబోయే దాంట్లో మన ప్రమేయం ఉంటుంది కానీ జరుగుతున్న దాంట్లోని జరగబోయే దాంట్లో మన ప్రమేయం ఉన్నట్లు అవుతుంది, ఉంటుందని కాదు నేను చెప్పడం, ఉన్నట్లు అవుతుంది. కానీ జరిగిపోయిన దాంట్లో ఇంక మన ప్రమేయం ఏం చేయడం కుదరదు కదా, అది భగవద్గీత.
దాన్నే చూస్తారు గురుగారు ఏం చెప్పండి ప్రతిదాని విషయంలో. ముందే వారికి ఎదురుకుంటా ప్రేమలో మనం కష్ట నష్టాలని, ఇబ్బందుల్ని, ఎక్కువ తక్కువల్ని ఇవన్నీ చూస్తూ ఉంటాం. మన దృష్టికోణం తేడా అంతే. వాల్మీకిని మరిస్తే రామాయణం నిజమవుతుందన్నారు అందు గురించి గురుగారు. వాల్మీకిలో ప్రతి పాత్ర వాల్మీకి ప్రతి పాత్రని వాల్మీకి రచించినదే కదా అన్నారు. పాత్రలుగా చూసుకున్నప్పుడు ఎవరి ధర్మాన్ని వారు కరెక్ట్గా అనుష్ఠించినట్టే కదా లెక్క. ఎవరిది ఎక్కువ కాదు, ఎవరిది తక్కువ కూడా కాదు. అదండి విషయం.
ఇది రామాయణ రాముడు ఒక్కడిదే కాదు,
అబ్బబ్బే, అందుకే కొన్ని చోట్లలో సీతాయనం అని ఉంది చూడండి.
మొత్తం రామాయణం.
సీతమ్మవారు లేకపోతే రామాయణమే లేదటండి, సీతాయనం అని ఉంటుందట.
అలా ప్రతి వాడిది కూడా అన్ని కలిపితేనే
ఆ సీరియల్ కూడా, సీరియల్కి పేరు కూడా జానకి రాముడు కదా, జానకి రాముడు అని ఉంటుంది.
మందరు కూడా రామాయణంలో దానికి కూడా అదే రామ.
ముఖ్య పాత్ర, ముఖ్యమైనటువంటి పాత్ర మందరే కైకేయి లేకపోతే రామాయణం వేస్తారు. మందరిని కైకిని తీసేసి చూడండి ఏముంది. అలాగా దేనికదే ముఖ్య పాత్ర అవుతుందండి. ఎవరో ఎందుకంటే మనకు కనిపించినటువంటి సాటుగా ఉన్న పాత్ర ఒకటి ఉంటారు. ఎవరో దశరథ మహారాజుకు ముందు అమ్మాయి పుట్టిందండి. ఆ అమ్మాయి లేకపోతే రామాయణం లేదు. ఆయన రాడండి, వశిష్ఠుడు రావడం తీసుకురావడం కుదరదు, అసంభవం అనమాట అండి. ఆవిడ త్యాగం చేసిందండి. అమ్మాయి త్యాగానికి ఒడిగట్టిందండి. ఆవిడ తనుమనాలను అర్పించేసింది ఆ మునికి. అలా బయటికి రాగలిగాడు. లేకపోతే ఆయన వస్తాడటండి బయటికి. ఆయన లేకపోతే యజ్ఞం చేసేవాళ్ళు లేరట, ఇంకా ఆయనే చేయాలటండి ఉత్తరకామేష్టి. ఆ యజ్ఞం చేస్తేనే ఈ యజ్ఞ సఫలీకృతం అవుతుంది, అప్పుడు దాని ప్రసాదం వస్తుంది వీళ్ళకి. ఏమంటారు? అలా చూసుకుంటే ఏ పాత్రని కాదంటని చెప్పండి. నిజానికి ఆ పాత్ర కనిపించేది ఎక్కడా అని మురళీమోహన్ గారు.
అవును,
దశరథ మహారాజు కూతురు పాత్ర ఎవరైనా తలుస్తారండి?
అసలు కూతురు ఉండదు కానీ.
ఒక్కసారి ఆ పాత్రను పక్కన పెట్టే చూడండి, రామాయణం అయినా కనపడుతుందేమో మీకు. ఆవిడ ఎంత త్యాగం అండి, ఇంకా అమోఘమైన త్యాగం. దానికి అహోరాత్రుల్లో నిద్ర లేకుండా ఆవేదన చెందుతుందండి తల్లి కౌశల్య. చాలా కష్టపడిపోతుందండి పాపం. దశరథ మహారాజుని నిందిస్తుంది అనమాట.
ఎందుకండి నిందించడం?
ఎందుకంటే మరి ఆ కొడుకుల కోసం కూతుర్ని పంపించేసాడు. మరి ఆయన ఆవిడ వెళ్తే కానీ ఆయన రాడు. కూతుర్ని వదిలేసుకున్నాడు కదండి, కూతురు రాదు ఇంకా అడవికి వెళ్ళిపోతే.
అంటే నీ కూతురు వెళ్తేనే కానీ ఋష్యశృంగుడు రాడా అండి?
కూతురు ఆ మాటల్ని ఆ పుత్రకామేష్టి కావాలంటే ఆయన్ని తీసుకురావాలి, ఆయన తీసుకురావాలంటే ఆయన దగ్గరికి ఎవరు వెళ్ళలేరండి. స్త్రీలు అందులో ప్రవేశించకుండా రక్షణ కవచం అది ఏర్పాటు చేసేటటువంటి వారి తండ్రి. కాబట్టి ఎవరు సాహసించి వెళ్ళరండి, సామాన్యులకి వీలు పడదనమాట అండి.
ఉహు. ఉమ్.
అది ఒక్క ఈమె వల్ల అవుతుంది. దశరథ మహారాజు కూతురు, ఆవిడ పేరు ఏం పేరు, ఏదో పేరుంది,
తన ఉమ్.
శాంతమ్మ అనుకుంటాను, శాంతాదేవి. ఆమెకు తెలుస్తుంది అనమాట. ఏమని, నా వల్ల పని పూర్తవుతుంది, సరే ఇంకా ఇంకా నాకు ఆ విషయం తెలిసిన తర్వాత కూడా నేను ఇక్కడ ఎలా ఉంటాను, మా తండ్రి గారిని సంతోషపెట్టడమే కదా నాకు ఇష్టం, ఆయన తీసుకొస్తే యజ్ఞం చేస్తే సంతానం కలుగుతుంది కదా, ఆ సంతానం కలగాలంటే నన్ను నేను త్యాగం చేసుకోవాలని చెప్పేసి తాను సిద్ధపడతాడనమాట వెళ్ళడానికి.
ఉహు.
ఈయన దశరథ మహారాజు అనుమతి ఇస్తాడు,
వెళ్ళారండి? ఉహు.
అనుమతి ఇవ్వకూడదు నిజానికి. ఎందుకు అనుమతి ఇచ్చాడు అంటే పుత్ర సంతానం.
కౌశల్య కూతురండి?
అవునండి అవునండి, కౌశల్య, అవునండి, పెద్ద భార్య పుత్రిక ఆమె.
కౌశల్య. ఇప్పుడు ఆవిడ లాస్ అయిపోయింది అలాగా.
స్వామి మీరు ఎందుకు అనుమతి ఇచ్చారని బాధపడుతుందండి భార్య.
ఉమ్.
ఈయన ఎందుకు అనుమతించాడంటే ఆవిడ వెళ్తే కానీ ఇంక పుత్రులు కలగరు, విషయం అర్థమైపోయింది ఈయనకి.
ఉమ్.
త్యాగం చేసాడు అనమాట అండి పుత్రికని. అంటే చెప్తాడు తర్వాత, నీకు ఆవేదన నువ్వు నేను దుఃఖాన్ని అనుభవించడం లేదా, నేను దుఃఖాన్ని అనుభవిస్తున్నాను, కానీ ఇంకా వేరే మార్గం లేదని ఇది చెప్పేది.
ఇప్పుడు ఆవిడ వెళ్తే మళ్ళీ రాలేదండి?
నీకే కాదు దుఃఖం, నాకు అంత దుఃఖం ఉంది, నువ్వు ఆవేదన దుఃఖం అని బయట పెడుతున్నావు, నేను పెట్టలేదు, నాకు మాత్రం దుఃఖం లేదంటాడు. నిజమే, ఆయనే కూలిపోతాడు, చెప్పలేడు చక్రవర్తి కాబట్టి. పుత్ర సంతానం కావాలి, కావాలంటే యజ్ఞం చేయాలి, యజ్ఞం చేయాలంటే ఆయన రాయాలి, సృష్టించుడు రావాలి, రావాలంటే ఆయనకి అమ్మాయిలు వలయ్యాలి, వలయ్యాలంటే ఎవరు లేరు. ఇప్పుడు మహారాణి కావాల్సిన అమ్మాయి నిజానికి ఈవిడ దగ్గర యుద్ధంలో నైపుణ్యత, శాఖశక్తితో చాలా తెలివైందటండి ఆమె
ఉమ్.
శాంతాదేవి. ఆమె అంతటా ఆమె సాహసించి చాలా బాగా యుద్ధం అది బాగా నేర్చుకుందండి ఆవిడ. ఆమె అంతటా ఆమె త్యాగం చేసింది అనమాట తను తనుమనాన్ని.
ఉమ్. అంటే వెళ్ళిపోయింది, రాలేదండి?
అంతే. ఇంక వెళ్ళిపోయిందంటే వెళ్ళి అది ఆ కథ వేరే ఉందండి, ఆ కథ ఇక్కడ చెప్పలేదు. ఆ వెళ్ళిపోవడం అంటే రకరకాల ప్లాన్ల ద్వారా వెళ్ళి ఆడవాళ్ళు ఎలా ఉంటారు, ఆ అందసందాలు ఎలా ఉంటాయి, వాళ్ళతో అలాగ పురుషుల్ని వ్యామోహపడేటట్టు తయారు చేసింది వ్యవస్థని సృష్టించింది ఆవిడ.
ఆహాహాహా. ఓహోహో.
సృష్టించి తను పెళ్లి చేసుకునేలాగా తయారు చేసుకుంది అనమాట అండి.
తనే కావాలని అలా పెళ్లి చేసుకుందండి.
మ్యారేజ్
పెళ్లి చేసుకుని తన గిఫ్ట్లో పెట్టుకుంది. అప్పుడు యజ్ఞానికి ఆహ్వానిస్తే వచ్చారనమాట మామగారు కాబట్టి రావాల్సి వచ్చింది. యజ్ఞం చేసిపోయాడు అంతే. లేకపోతే ఆయన ఎవరిని తీసుకురావడం కుదరదు.
బాగుంది.
పెద్ద కథ. చెప్తున్నాను ఊరికే తమాషగా ఉంటుందండి. ఊరికే మనం ఏదో మనకి సమయం కోసం చెప్పుకున్నాం. అద్భుతంగా ఉంది కదా. కాదు, నా ఉద్దేశం ఏంటంటే చూసామండి, నా ఉద్దేశం ఏంటంటే రామాయణంలో ప్రతి పాత్ర అద్భుతంగా ఉందండి.
సమయం అయిందండి.
ఏ పాత్రని తీసేసినా రామాయణం కుప్పకూలిపోద్దండి. కాదు, దానికి ఒక మాట ఉందండి మన దగ్గర సూక్తి. విశ్వంలో ప్రతి సృష్టి ప్రతి అణువు విలువైనదండి. ఏ అణువును కాదని పెరికి పారేసినా విశ్వం కుప్పకూలిపోతుంది అన్నారండి గురువు గారు. ఒకసారి రామాయణం కథ తీసుకోండి, కుప్పకూలిపోయినట్టే. ఇది కూడా అంతే కదా. విశ్వ కథ రచయితలో ప్రతి అణువుకు ఒక పాత్ర ఉంటుందండి. ఆ పాత్ర ఉంటేనే అది విశ్వం నడుస్తుందండి. మనకు తెలియదు సృష్టి రహస్యం. అందుగురించి దేన్ని వేస్ట్ అనవసరంగా ఉందని పెరికి పారేయడం కుదరదన్నారండి. అంటే పెద్ద యంత్ర సామాగ్రిలో చిన్న చిన్న చీరలు, చిన్న చిన్న ఇరుసులు, చిన్న చిన్న చక్రాలు కూడా అంతే అవసరం ఉంటాయటండి. అవి లోకానికి కనిపించవు. చిన్న చిన్న చక్రాలు చిన్న చిన్న పనులు చేస్తాయండి లోపల. పెద్ద పెద్ద చక్రాలు, పెద్ద పెద్ద ఇరుసులు, పెద్ద పెద్ద మనకు కనపడుతుంటాయండి యంత్రం నడవడానికి. యంత్రం నడవడానికి చిన్న చిన్న పరికరాలు కూడా ఉంటాయండి లోపల అతి సూక్ష్మంగా. అవన్నీ కలిస్తేనే యంత్రం నడుస్తుంది కదా. ఇది కూడా అంతే అన్నారు సృష్టి చక్రం గురుగారు.
అంతే.
చూడండి, అంత అద్భుతమైన మాట. సూక్తి కూడా ఉంటుంది మన దగ్గర. ఎక్కడన్నా ఉంటే ఎతికినప్పుడు బయట పెట్టండి. రాముడు రామ అనే శబ్దం వేదగతమైనదటండి. అది ఆ రామ అనే పదాన్ని తరింపజేసేది కాబట్టి దశరథ మహారాజు కుమారుడికి పెట్టుకున్నారండి రాముడని.
రామ అనే పదం స్వయంగా క్రియేట్ అయిందంటారా?
రామ అనేది వేదగతమైనటువంటి పరబ్రహ్మ వాచకం అటండి. అది ఆత్మారాముడు అంటారు కదా, ఆత్మ శబ్దం అనమాట రామ అనేది.
ఆహా, అవును.
కాబట్టి ఆ పేరు దశరథ మహారాజుకి పెట్టారనమాట అండి.
ఓకే ఓకే, ఆహా.
భగవంతుడి పేరండి రామ అనేది. రామ అంటే చాలు ధరించబడనేది భగవన్నామం అనమాట అండి అది.
ఓహో, అలాగా.
అది
ఓకే, బుక్ లోనే చూశాను.
రామ అంటే దశరథ మహారాజు పుత్రుడే మనకు గుర్తొస్తారు కాదు, రాముడు అంటే దేవుడు అని అర్థం. భగవంతుడికి మరొక పేరు రాముడు.
బాగుంది.
పరబ్రహ్మవాచకాల్లో రామ ఒకటి, శివ, నారాయణ, విష్ణు, రామ అట్లా అట్లా 16 వాచకాలు ఉన్నాయటండి పరబ్రహ్మమునికి.
ఓకే
పరబ్రహ్మానికి 16 పేర్లతో పిలుస్తారు. అందులో ఓం ఒకటి, రామ ఒకటి, శివ ఒకటి, హరిహి ఒకటి, అట్లా. సరే అండి.
ఓకే.